మేషరాశి. ఈ రాశి వారికి మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. చేసే పనులోపట కొంత ఆలస్యం జరుగుతూ ఉంటుంది. నిర్ణయాల్లోపట కూడా మార్పులు వస్తాయి. ఒక్క విషయాన్ని పదే పదే ఆలోచిస్తారు. ఈరోజు మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. రుణ ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉన్నది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. ఇంటి లోపట శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి పనులు కూడా మీ ముందుకు వస్తాయి. ఈరోజు దైవ దర్శనాన్ని చేసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల లోపట పాల్గొంటారు. ఆర్థిక పరంగా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. దానివలన మీకు లాభం చేకూరుతుంది. మేషరాశి వారు ఈరోజు కాలభైరవునికి ఎనిమిది వత్తులతోని దీపాన్ని వెలిగించి సమర్పించండి. మరింత శుభయోగాన్ని పొందుతారు. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. బంధువులతోని మిత్రులతోని సంతోషంగా గడుపుతారు. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. వ్యాపారస్తులకు ఈరోజు మధ్యమ స్థాయి లాభాలు వస్తాయి. ముఖ్యంగా గృహానికి లేదా భూమి జాగలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. మీకు ఉద్యోగపరంగా కొంత ఒత్తిడి తగ్గి మిత్రుల తోటి ఉద్యోగుల సహకారము లభించడం వలన ఆనందంగా ఉంటారు. వృషభ రాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామిని స్మరించుకొని నెయ్యి దీపం వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. రుణ బాధలు తగ్గుతాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార రంగం లోపట కొంత అనుకూలిస్తుంది. నూతన అవకాశాలు మీ ముందుకు రావడం వలన ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి.
ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలంగా ఉంది. కుటుంబ పరంగా కొంత ఆనందంగా ఉంటుంది. మిథున రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామి దర్శించుకొని పదకొండు ప్రదక్షిణాలు దేవాలయంలో చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.